దేశవ్యాప్తంగా పదిహేడవ రోజ్గార్ మేళా కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇవాళ ఉద్యోగ నియామక పత్రాలు, జాబ్ అపాయింట్మెంట్ లెటర్స్ అందుకుంటున్నటువంటి క్యాండిడేట్స్కు, వారి పేరెంట్స్కు, వారి ఫ్యామిలీ మెంబర్స్కి అందరు కూడా నేను హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం దీపావళి పండుగ సందర్భంగా ఈ రోజ్గార్ మేళా కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ విభాగాలలో నూతనంగా ఉద్యోగ అవకాశాలు పొందుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రకమైనటువంటి రోజ్గార్ మేళాలు దేశవ్యాప్తంగా ఏర్పాటు చేసి మరి వాళ్లకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం. గత పదిహేడు రోజ్గార్ మేళాల్లో కూడా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వయంగా వర్చువల్లో పాల్గొని అందరికీ ఈ అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం అనేటువంటిది క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఇప్పటి వరకు పదకొండు లక్షల మంది యూత్కు ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చారు. ఈరోజు కూడా ఈ రకమైనటువంటి ఫార్టీ సెంటర్స్లో కార్యక్రమం జరుగుతూ ఉంది. ఫార్టీ సెంటర్స్ ఈరోజు కూడా ఒక యాభై ఒక్క వేల మందికి, ఇది ప్రతి నెల జరుగుతుంది. యాభై ఒక్క వేల మందికి ఈరోజు ప్రైమ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా మీరు, మీతో పాటు మిగతా అందరూ కూడా దేశవ్యాప్తంగా అపాయింట్మెంట్ లెటర్స్ అందుకోబోతున్నారు. మన హైదరాబాద్లో కూడా లెవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా విభాగాలలో ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ అందుకుంటున్నాం.
ఇది గవర్నమెంట్ సెక్టారే, కానీ ఈరోజు మోడీ గారి నాయకత్వంలో అద్భుతంగా ప్రైవేట్ సెక్టార్లో, అది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కానీ, IT సెక్టార్లో కానీ, సర్వీస్ సెక్టార్లో కానీ చాలా పెద్ద ఎత్తున కోట్లాది మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తూ ఉన్నాయి. టాలెంట్ ఉండి తనకు తాను టాలెంట్ నిరూపించుకుంటే ఈరోజు ఉద్యోగాలకు కొదవలేదు. మనకందరికీ తెలుసు, మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. ట్వంటీ ఫార్టీ సెవెన్లో వంద సంవత్సరాల స్వాతంత్ర పండుగ ఉత్సవాలు మనం జరుపుకోబోతున్నాం ట్వంటీ ఫార్టీ సెవెన్లో. ఆ ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు దేశం ఒక డెవలప్డ్ కంట్రీగా, అభివృద్ధి చెందిన దేశంగా, వికసిత్ భారత్గా మనము అవతరించాలనేటువంటిదే ప్రధానమంత్రి గారి యొక్క స్వప్నం. మీరందరూ కూడా ఈరోజు ఉద్యోగాల్లో చేరుతా ఉన్నారు. ఆ వికసిత్ భారత్ డెవలప్డ్ కంట్రీగా ఎమర్జీ కావడంలో మీ యొక్క పాత్ర మరి అమోఘంగా ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మీకు ఆ డెవలప్డ్ కంట్రీగా ఎమర్జీ భారతదేశం తీసుకెళ్లడంలో మీకు అవకాశం భగవంతుడు ఇచ్చాడు. మీలాంటి యూత్ నేతృత్వంలో మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు ప్రజల మధ్యకు తీసుకెళ్లి దేశాన్ని ఒక డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ చేయడంలో ఈ దేశంలో ఉన్నటువంటి నాలుగు నూట నలభై కోట్ల మంది ప్రజలు అందరం కూడా భాగస్వాములు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది చేపట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో మీకు జస్ట్ జాబ్ ఆపర్చునిటీ కాదు, ఒక ఉద్యోగాలు కల్పించేటువంటి ఈవెంట్ మాత్రమే కాదు, ఇది రేపటి దేశ భవిష్యత్తుకు మరి దేశ అభివృద్ధికి యూత్కు భాగస్వాములు చేసేటువంటి కార్యక్రమం ఇది. మీరు నాకు ఉద్యోగం వచ్చింది అనే ఫీల్ కాకూడదు. మీరు నేను దేశ అభివృద్ధికి భాగస్వాములు అవుతాను, ఈ రోజు నుంచి దేశాన్ని డెవలప్డ్ కంట్రీగా ఎమర్జీ చేస్తాను అనేటువంటి ఒక ప్లెడ్జ్ ఈ రోజు నుంచి మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచంలోనే మన దేశంలో అత్యధికమైనటువంటి పాపులేషన్ ఉంది. We are the largest population in the world. చైనాను కూడా డామినేట్ చేసి ముందుకెళ్ళాము. అందులో యూత్ పాపులేషన్ ఆల్సో మనము నెంబర్ వన్లో ఉన్నాం. కాబట్టి అంతకంటే గొప్ప అవకాశం ఇంకొకటి ఉండదు. అందుకే మోడీ గారు అంటారు, ప్రధానమంత్రి గారు, ట్వంటీ ఫార్టీ సెవెన్లో డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ కావడం కోసం this is a time, ఇది సహీ సమయ హై. దేశం డెవలప్మెంట్ కావడానికి సరైనటువంటి సమయము. ఎందుకంటే మన దేశంలో అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి. మన యువత తన మేధస్సు ద్వారా ప్రపంచాన్ని శాసించేటువంటి సమయం వచ్చింది. తప్పకుండా మనమందరం కూడా మన యువత పాపులేషన్ ద్వారా మనం ప్రపంచాన్ని శాసిస్తాము. మనము అన్ని రంగాలలో ముందుకెళ్ళాలి, వెళ్తామనేటువంటి విశ్వాసము మన ప్రధానమంత్రి గారికి ఈ దేశంలోని యువత పట్ల ఉన్నదనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మన దేశంలోని యువత యొక్క అంకిత భావము, నిజాయితీ, ఇన్నోవేటివ్ ఐడియాస్ మీలాంటి యూత్ ద్వారా ఈ ప్రభుత్వం యొక్క సేవా కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల మధ్యకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాల్లో మీరందరూ ముందుండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా పాత తరము అదేవిధంగా కొత్త తరానికి మధ్యలో మీరందరూ వారధులుగా ఉంటారు. కాబట్టి న్యూ జనరేషన్, ఓల్డ్ జనరేషన్ మధ్యలో మీరు కనెక్టివిటీగా, వారధులుగా ఈ దేశాన్ని అభివృద్ధి చేయడంలో ముందుండాలి. మన యొక్క దేశం యొక్క youth capable, capacity, dedication, determination అద్భుతంగా ఉండబోతా ఉంది. ఈరోజు మన దేశానికి సంబంధించినటువంటి యూత్ ఈరోజు అమెరికాలో, ప్రపంచంలో అనేక దేశాలలో మన యూత్ యొక్క టాలెంట్ ద్వారా మనము ఏ రకంగా ప్రాచుర్యం పొందామో మీకు తెలుసు. కాబట్టి ఈరోజు మనం అనేక రకాల సంస్కరణలు తీసుకొస్తున్నాం. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అనేక విభాగాలలో సంస్కరణ తీసుకొచ్చాం, అనేక రకాల సమస్యలు పరిష్కారం చేశాం. దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఉగ్రవాదం కానీ, కరప్షన్ కానీ అనేక రకాల సమస్యలు పరిష్కారం చేసి ఈరోజు ప్రపంచంలో దేశానికి అత్యంత గుర్తింపు మనం తెచ్చుకుంటున్నాం.
ఈరోజు అందుకే వారు అంటారు రిఫార్మ్, పర్ఫార్మ్, ట్రాన్స్ఫార్మ్. ఈ కాన్సెప్ట్లో మన దేశం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఆ దిశలోనే మనము త్వరలోనే థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా, బిగ్గెస్ట్ ఎకానమీగా, థర్డ్ బిగ్గెస్ట్ ఎకానమీగా మనం ఎమర్జ్ కాబోతున్నాం. ఏదైతే మన దేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటన్ ఏదైతే ఇంగ్లాండ్ ఉందో అటువంటి దేశాన్ని కూడా వెనుకకు నెట్టేసి మనము థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా కాబోతున్నాం త్వరలోనే. ఈరోజు అగ్రికల్చర్ నుంచి అంతరిక్షం వరకు, స్మాల్ ఇండస్ట్రీస్ నుంచి స్పేస్ టెక్నాలజీ వరకు అన్ని రంగాలలో కూడా మనము టెక్నాలజీ వాడుతూ ఉన్నాం. మన టాలెంట్ను చూపుతూ ముందుకెళ్తా ఉన్నాం. దీని కారణంగా మనము మిల్క్ ప్రొడక్షన్లో నెంబర్ వన్లో ఉన్నాం, పప్పు ధాన్యాల ఉత్పత్తిలో నెంబర్ వన్లో ఉన్నాం, వరి బియ్యం అందులో రెండో స్థానంలో ఉన్నాం, కూరగాయలు ఫ్రూట్స్ ఉత్పత్తిలో రెండో స్థానంలో ఉన్నాం, కోల్ ప్రొడక్షన్స్లో రెండో స్థానంలో ఉన్నాం, సాఫ్ట్వేర్ రంగంలో చాలా ముందున్నాం. అదేవిధంగా అనేక రకాల సంస్కరణల కారణంగా ఇన్నోవేషన్ ఇండెక్స్లో కూడా మనం ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు మన దేశంలో universities, degree colleges, medical colleges, P G colleges పెంచుకుంటూ పోతున్నాం, ఎయిమ్స్ పెంచుకుంటూ పోతున్నాం. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ కోర్సులు మాతృభాషలో అందించే విధంగా న్యూ విద్యా విధానం, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చాం మనం. స్కిల్లింగ్కు చాలా ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం మనం. అనేక దేశాలలో మన యూత్ ద్వారా ఆ దేశాలతో ఎంఓయు కుదుర్చుకుంటున్నాం. ఒకటే ప్రధానమంత్రి గారు మనము మన యూత్ ఏదైతున్నదో జాబ్ సీకర్స్గా కాకూడదు, జాబ్ క్రియేటర్స్గా ఉండాలి. అది మన ప్రైమ్ మినిస్టర్ యొక్క టార్గెట్. అందుకే ఈరోజు యూనికార్న్ కానీ లేక స్టార్టప్ కంపెనీలు కానీ ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ప్రపంచంలోని అగ్రస్థానంలో ఉన్నాం. ఉమెన్ టాలెంట్ను ప్రోత్సహిస్తూ ఉన్నాం. ఫిన్టెక్ కానీ, ఎడ్యుటెక్ కానీ, హెల్త్ టెక్ కానీ ఇన్నోవేషన్స్ ప్రోత్సహిస్తూ ఉన్నాం. అదేవిధంగా డిజిటల్ ఇన్నోవేషన్ టెక్నాలజీ మనము ముందు వరుసలో ఉన్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అడాప్షన్లో మనము చాలా ముందుకెళ్తా ఉన్నాం. ఫిన్టెక్ అడాప్షన్లో ఫస్ట్ ర్యాంక్లో, వరల్డ్లో ఫస్ట్ ర్యాంక్లో ఉన్నాం. స్మార్ట్ ఫోన్ డేటా వినియోగంలో మనం కూడా ఫస్ట్ రంగంలో ఉన్నాం. ప్రపంచంలోనే మనము ఇంటర్నెట్లో సెకండ్ లార్జెస్ట్ ఇంటర్నెట్ యూజర్స్ ఇండియాలో ఉన్నాం మనం. ఇదే కాకుండా ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ మనం నెంబర్ వన్లో ఉన్నాం. అన్ని దేశాలు డెవలప్డ్ కంట్రీస్ కూడా వెనుకకి నెట్టేసి ఈరోజు మనము డెవలపింగ్ కంట్రీగా ఉన్నటువంటి ఇండియా డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో India is number one in the world. ఇది చాలా గర్వపడాల్సినటువంటి విషయం. అందుకే ప్రపంచంలోనే థర్డ్ లార్జెస్ట్ స్టార్టప్ ఈకోసిస్టమ్ మనం ముందున్నాం. రెన్యూవబుల్ ప్రాపర్టీ కెపాసిటీలో ఫోర్త్ ర్యాంకులో ఉన్నాం. మొబైల్ తయారీలో, మొబైల్ ఫోన్స్ మీ చేతుల్లో ఏవైతే మొబైల్ ఫోన్స్ ఉన్నాయో మ్యానుఫ్యాక్చరింగ్లో ఈరోజు సెకండ్ ప్లేస్లో ఉన్నాం. మనకందరూ తెలుసు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నప్పుడు రెండు కంపెనీలు ఉండేది సెల్ ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఈరోజు యాపిల్ ఫోన్లతో సహా ఈరోజు ఇండియాలో మనము సెకండ్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫోన్స్ తయారు చేస్తా ఉన్నాం. గతంలో ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం, ఈరోజు మనం నూట యాభై దేశాలకు సెల్ ఫోన్స్ ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం మనం. అంతేకాకుండా locomotive manufacturing, skill, talent, innovation, leadership ఈరోజు ఇండియా యూత్ ఏదైతే ఉన్నదో ఈరోజు ప్రపంచం ముందు ఆవిష్కరిస్తుంది మన టాలెంట్ అని చెప్పి మనం చేస్తా ఉన్నాను. ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీ కానీ, లేక రోడ్ వేస్ కానీ, రైల్వేస్ కానీ, ఎయిర్వేస్ కానీ, వాటర్ వేస్ కానీ అన్ని రంగాలలో మనం ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు పెద్ద ఎత్తున మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్తో ఇన్నోవేషన్లో పెట్టుబడులు పెంచాం. ఈజీ ఆఫ్ డూయింగ్ పైన దృష్టి పెట్టాం. ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు రికార్డు స్థాయిలో ఈరోజు మన దేశానికి వస్తా ఉన్నాయి. మేక్ ఇన్ ఇండియా కారణంగా డిఫెన్స్ ప్రొడక్ట్స్ మనము గతంలో ఇంపోర్ట్ చేసుకున్న వాళ్ళము ఈరోజు మన దేశంలో తయారు చేసి డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ మోడీ గారి నాయకత్వంలో ప్రపంచ దేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. ఈరోజు స్వదేశీ టెక్నాలజీతో యుద్ధ ట్యాంకులు కానీ, మిజైల్స్ కానీ, ఫైటర్ జెట్స్ కానీ, ఆర్టిలరీ కానీ, సబ్మెరైన్స్ కానీ, లాంటి అనేక రకాల డిఫెన్స్ ప్రొడక్ట్స్ మనం తయారు చేసుకోవడమే కాదు, అనేక ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది. త్వరలోనే మన దేశం నుంచి డిఫెన్స్ ఎక్స్పోర్టు అనేక దేశాలకు కూడా మనం చేయబోతా ఉన్నాం. అంతేకాకుండా ఎంఎస్ఎంఈలో కూడా ముందుంటున్నాం. అదే కాకుండా నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్, మన దేశానికి అవసరమైనటువంటి ఉత్పత్తులను తయారు చేసుకోవడం కాకుండా దానికి కావాల్సినటువంటి వర్క్ ఫోర్స్ వర్క్ ఫోర్స్ కూడా స్కిల్లింగ్ ద్వారా పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు అనేక రంగాలలో గణనీయమైనటువంటి ప్రగతి మోడీ గారి నాయకత్వంలో గత పది పదకొండు సంవత్సరాల్లో ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ప్రధానమంత్రి గారి vision, Government of India initiatives, our youth talent, ఈరోజు మనము దేశాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో వెళ్తా ఉన్నాం. ఈ దేశంలో ఇలాంటి యూత్ టాలెంట్ మనము ఛానలైజ్ చేయడంలో కీలక పాత్ర పోషిస్తాం. కాబట్టి నేను ఒకటే మీ అందరినీ కోరేది, మీకు ప్రభుత్వం ఏ స్థాయి ఉద్యోగమైనా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. దీన్ని మనము ఒక ఎంప్లాయ్మెంట్గా చూడకుండా ఒక రెస్పాన్సిబిలిటీగా మీరందరూ చూడాలి, ఆపర్చునిటీగా చూడాలి. దాంట్లోనే మీరు మంచి సర్వీసు, అదేవిధంగా ఒక డెడికేషన్ మీలో మరి కనిపించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ ఈ యొక్క ఉద్యోగ అవకాశం వచ్చిన సందర్భంగా మీకు, మీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమంలో మనకు తెలుసు, మీ అందరినీ కూడా మీ తల్లిదండ్రులు నవమాసాలు మోసి జన్మనిచ్చి మీకు ఈరోజు వాళ్ళ కళ్ళ ముందు మీకు ఉద్యోగ నియామకాలు తీసుకుంటే వాళ్ళ కళ్ళల్లో ఏవైతే ఆనంద బాష్పాలు ఉంటాయో వాటిని ఎప్పుడు కూడా మీరు మర్చిపోకూడదు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. మీ తల్లిదండ్రులు మీ సంతోషం కోరుతారు, మీరు వాళ్ళ సంక్షేమం కోరాలి. కాబట్టి మీ తల్లిదండ్రులను ఎప్పుడు మర్చిపోకూడదు. అదేవిధంగా మీకు జన్మనిచ్చినటువంటి ఊరు, మీ మాతృభాష, మన దేశము, మన దేశం యొక్క గొప్పతనాన్ని కూడా మీరు ఎప్పుడు ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో మరి పాల్గొంటున్నటువంటి ఈ యొక్క సిపిఎంజి సంబంధించినటువంటి అధికారి వీణా కుమారి గారు, స్థానిక జిహెచ్ఎంసి కార్పొరేటర్ శ్రీమతి సురేఖ గారు, అదేవిధంగా Hyderabad Central University registrar doctor Devesh Nigam గారు, Geological Survey of India H O D Shri Basab Mukhopadhyay గారు, director of accounts C M Sampath గారు, అదేవిధంగా ఈరోజు ఇతర ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నటువంటి అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.